హాయ్ అండి. ఈ వీడియో ఫుల్గా చూడండి. నేనేం చెప్తున్నాను ఏంటనేది మీకు అర్థమవుతుంది. మన బుడ్డి పిల్లల గురించేనండి. ఎందుకంటే నేను బుడ్డి పిల్లలకి ఆపరేషన్ చేపిద్దాం అనుకుంటున్నా. అది కూడా వచ్చేసి ఇక్కడ వాళ్ళేమో ఎవరు మనకు సహకరించట్లేదు కదా. ఇంతకుముందు కూడా నేను వీడియో చేసా కదండి. ఎవరన్నా మా మీకు తెలిసిన డాక్టర్లు ఎవరన్నా ఉంటే చెప్పండి అని చెప్పేసి అడిగా కదండి. ఒక మేడం నాకు కాల్ చేశారు. నెల్లూరు నుంచి కాల్ చేశారండి ఆ మేడం. అక్కడ ఒకళ్ళు తెలిసిన వాళ్ళు ఉన్నారమ్మ, వాళ్ళ నెంబర్ ఇస్తాను నేను, మీరు మాట్లాడండి ఒకసారి అని చెప్పారు. సరే అని చెప్పేసి మేడం నెంబర్ ఇవ్వగానే ఇంకో మేడానికి కాల్ చేశానండి. ఆ మేడం ఎమ్మంటనే నాకు సమాధానం ఇచ్చారు. అమ్మ నీకు ఒక రెండు రోజుల్లో నేను చెప్తా అన్నారు. కానీ నాకు ఇవాళే చెప్పేశారు మేడం వచ్చేసి ఒక్క రోజులోనే. అవునమ్మా మేము కూడా చేస్తామని చెప్పారు. వాళ్ళ దగ్గర వచ్చేసి ఎనిమిది వందలే తీసుకుంటారండి పప్పీకి వచ్చేసి. కానీ మనం తీసుకొని వెళ్ళాలి అక్కడికి. అదే ఎలా ఏంటనేది ఆలోచిస్తున్నా నేను. ఆటో ఎవరిదన్నా తెలిసిన వాళ్ళది కానీ మాట్లాడుకుందాం అనుకుంటున్నా. అంటే తక్కువలో అయిపోద్ది కదా, అందు గురించి. ఒక నాలుగైదు గంటలు పట్టిద్దంట. నాకు కూడా అంత ఎన్ని గంటలు పట్టిద్దని అంత ఐడియా లేదు కదా ఆటోలోని, అందు గురించి. మీకు ఎవరన్నా తెలిసిన వాళ్ళు ఉంటే నెల్లూరులో కానీ మన విజయవాడలో కానీ ఎవరన్నా తెలిసిన ఆటో ఏదన్నా ఉంటే ఎవరన్నా హెల్ప్ చేయగలుగుతారా నాకు? మీకు తెలిసిన ఎవరన్నా అంటే మనం ఇద్దాం కొంచెం తక్కువలోనే. ఎక్కువ అంటే కొంతమంది ఎక్కువ అమౌంట్ అడుగుతారు కదండి, అందు గురించి. బుడ్డి పిల్లల కోసమే కదా, ఎవరన్నా సాయం చేస్తారేమోననేసి. డీజిల్ వరకు నేను ఇవ్వగలుగుతాను నేను మనీ వచ్చేసి. అంటే వాళ్ళు వెళ్ళి అప్పు చెప్పటం ఒకసారి, మళ్ళీ వారం తర్వాత మళ్ళీ వాళ్ళని తీసుకురావడానికి కూడా వెళ్ళాలండి. అందు గురించి మీరు ఎవరన్నా ఈ వీడియో చూస్తే నాకు కంపల్సరీగా హెల్ప్ చేస్తే బాగుంటుందని అనిపిస్తుందండి. అంటే మీకు తెలిసిన వాళ్ళైనా సరే అడుగుతారేమోననేసి. అంటే ఆరుగురిని ఒకేసారి తీసుకొని వెళ్ళొచ్చు, ఆరుగురికి చేస్తానన్నారు పిల్లలకి. మళ్ళీ నెక్స్ట్ ఇంకొక ఆరుగురిని. ఒక్కసారి మీరు అంటే మీరు చూసి నా వాయిస్ మొత్తం పూర్తిగా విని మీరు ఓకే అని అంటేనే నేను పంపిస్తానండి పిల్లల్ని అక్కడికి. ఓకేనండి. ఎందుకంటే మేడం కూడా చాలా మంచిగా మాట్లాడారు, ఎటువంటి ఇబ్బంది ఉండదు మనకి. పిల్లలు మళ్ళీ మనల్ని జాగ్రత్తగా పంపిస్తారు. అందు గురించి అక్కడ ఇప్పుడు ఈ వీడియో చూస్తే ఆ మేడం కూడా నా మెసేజ్ చేస్తారు కంపల్సరిగా. అక్కడ మేడం ఆ మేడం బాగా చూస్తారమ్మా, నేను కూడా ఇక్కడ చేపిస్తాను నేను ఎలాగని నాకు మన వీడియోలు చూసే మేడమే చెప్పారండి, మంచిగా చూస్తారని. అందు గురించి ఎందుకంటే క్రాసింగ్ జరిగి ఉన్నాయి కదండి పిల్లలు, ఒకటే టెన్షన్ నాకు కూడా, త్వరగా చేపించాలి త్వరగా చేపించాలని. కొంతమందికి అయితే అవ్వదు, అవకాశం లేదు అని అనుకుంటున్నాను నేను. కానీ ఉన్న వాళ్ళు ఒకరికైనా అంటే ఉన్న ఒక ఆరుగురికైనా సరే ముందు చేపిద్దామని చెప్పి.
అందుకని ఆలోచిస్తున్నాను నేను, మీరు ఎవరన్నా హెల్ప్ చేస్తారేమోననేసి. కేవలం అక్కడికి అంత దూరం తీసుకెళ్ళాలంటే నాకు ఆటో కావాలి. అది ఎలా తీసుకెళ్ళాలి ఏంటని ఆలోచిస్తున్నా. చూస్తేనే అదే మేడం ఇక్కడ అయినట్టయితే అసలు ఎన్ని పిల్లలకి చేపించేదాన్నండి. ఎందుకంటే ఎనిమిది వందలే కదా, మళ్ళీ మేడం వాళ్ళ దగ్గరే ఉంచుకుంటారు పప్పీస్ని వచ్చేసి. అవకాశం మనకి ఇక్కడ విజయవాడలో ఉన్నట్టయితే ఈ ఇబ్రహీంపట్నంలో మొత్తానికి నేను ఆపరేషన్ చేయించేదాన్ని, నెలలో ఇంతమంది అని చెప్పేసి. మేడం ఏమో దూరం అయిపోయింది. తీసుకెళ్ళటానికేమో ఆటో కావాలి మనకి, ఎవరు సహకరిస్తారనేసి నేను కూడా ఇక్కడ ట్రై చేస్తున్నానండి. ఇద్దరు ముగ్గురిని ఆల్రెడీ అడిగాను నేను. వాళ్ళు మనకేం చెప్పలేదు, ఇంత అని ఏం చెప్పకుండా ఆలోచించుకొని చెబుతామన్నారు. ఎందుకంటే బుడ్డి పిల్లల గురించి అనేసరికల్లా వాళ్ళు కొంచెం ఆలోచించారు, తీసుకెళ్ళాలా వద్దా అన్నట్టుగా. అందు గురించేనండి. అందుకే మనోళ్ళకి ఎవరన్నా తెలిసిన వాళ్ళు ఉంటారు కదా అని చెప్పేసి అడుగుతున్నానండి. ప్లీజ్ అండి, అర్థం చేసుకుంటారని అనుకుంటున్నా నేను. ఎందుకంటే పిల్లలందరికీ ఒకేసారి చేపించట్లేదు కదా, ఒక ఆరుగురికైనా చేపిద్దాం అని చెప్పి. ప్లీజ్ అండి, దయచేసి అర్థం చేసుకోండి నన్ను, నేను ఎందుకు చెప్తున్నాను అనేది. ఏమిలే పిల్లలు ఎక్కువైపోతున్నారు కదా, అందు గురించి ముందుగానే ఆపరేషన్ చేపించేద్దామని. వాళ్ళు కూడా ఆ నొప్పులతో బాధపడుతూ ఉంటుంటే నేను కూడా చూడలేకపోతున్నా. అందుకని ఇప్పుడు మొన్న కూడా ఎంత ఇబ్బంది పడ్డాము, ఐదుగురు పిల్లలు చనిపోయారు. నేను ఆ బాధ నుంచి అసలు నా గుర్తొచ్చిన ప్రతిసారి నేను తట్టుకోలేకపోతున్నా. వాళ్ళని నేను సేవ్ చేయలేకపోయాను ఏంటి, అందరిని చేయగలిగాను కానీ పసిపిల్లలు నేను చేయలేకపోయాను ఏంటని బాధేస్తుంది. అలాంటి పరిస్థితి రాకూడదు అని అనుకుంటున్నా నేను. మళ్ళీ బుడ్డి పిల్లలకి అందరూ ప్రశాంతంగా ఉండాలని కోరుకుంటున్నానండి. అందుకే ఆపరేషన్ చేయించేది కూడా నేను. ప్లీజ్ హెల్ప్ చేయండి అండి, దయచేసి అర్థం చేసుకుంటారని అనుకుంటున్నా. ఇన్నిసార్లు అడుగుతున్నా కదా నేను, నా బాధను అర్థం చేసుకోండి. ఇక్కడ దగ్గరుండి చూస్తున్నా కదా, అందుకనే నేను ఈ బాధను తట్టుకోలేకపోతున్నా. అలా చూస్తా పిల్లల్ని, అందరూ చీచా అంటూ ఉంటారు పిల్లల్ని.